డీషట్టరింగ్ ఎన్ని రోజుల్లో వీటిని తీయాలనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. మొదటిగా ఏంటంటే పిల్లర్స్ అండి. పిల్లర్స్ మనం ఐరన్ బాక్సులు తీసేస్తాం కదా, 4 అడుగుల నుంచి 5 అడుగుల బాక్సులు. ఈ బాక్సులకి ఏంటంటే 16 నుంచి 24 గంటలు తీసేయచ్చు. అంటే మనం పని జరుగుతున్నప్పుడు పిల్లర్స్ వేసుకుని ఒక 16 hours to 24 hours లోపు తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు పిల్లర్స్కి. వాల్స్కి షియర్ వాల్స్ ఉంటాయి కదా, షియర్ వాల్స్ కట్టినప్పుడు కూడా 6 అంగుళాల నుంచి 4 అంగుళాలు కడతాం. వాటిని కూడా 16 నుంచి 24 గంటల్లోపు తీసేయచ్చు, అంటే ఒక రోజులోపే తీసేయచ్చు, దీనికి ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి స్లాబ్లు వచ్చేసరికి మనకి కర్రలు లేకుండా ఓన్లీ సెంటరింగ్ ఉందనుకోండి, సైడ్ సెంటరింగ్ స్లాబ్కి సైడ్ చెక్కలు అంటారు కూడా, 5 అంగుళాలు 6 అంగుళాలు ఉంటాయి కదా, మందానికి వేస్తాం, అవి ఒక 3 రోజులు ఉంచవచ్చు. బీమ్కి అయితే సైడ్ బీమ్కి వేస్తాం కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బీమ్కి సైడ్ వేస్తాం. బాటమ్ ఏసీ ఏంటో కర్రలు ఉంటాయి, సైడ్ ఏసీ ఫ్రీగా ఉంటాయి. అవి 7 డేస్ ఉంచాలండి. మనకి వాళ్ళకి మేస్త్రీలకి అర్జెంట్ అయితే ఒక రోజులోనే పీకెళ్ళిపోతారు వాటిని. మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే బల్కింగ్.